స్థానిక నాయకులందరూ కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. గౌరవనీయులు మన ప్రియతమ నాయకురాలు, యానాదులంటే ఎక్కడికి వెళ్ళినా కూడా మా వాళ్ళు ఇలా ఉన్నారు, వాళ్ళకి అభివృద్ధి చే వాళ్ళు ఇలా ఉన్నారు, వాళ్ళకి అభివృద్ధి చేయాలి, కనీసం ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి అహర్నిశలు పేద వర్గాలైనటువంటి యానాదుల గురించి కృషి చేస్తున్నటువంటి మన ప్రియతమ నాయకురాలు, కోవూరు శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి మా ఏఆర్డి స్వచ్ఛంద సేవా సంస్థ తరఫున ఆహ్వానిస్తున్నాం. మా హృదయపూర్వక నమస్కారాలు, మా హృదయపూర్వక నమస్కారాలు మేడం. ఈరోజు కోఆపరేటివ్ సంవత్సరం సందర్భంగా ప్రపంచమంతా ఈ సంవత్సరాన్ని అంతర్జాతీయ కోఆపరేటివ్ సంవత్సరంగా డిక్లేర్ చేయడం జరిగింది. ఆ సందర్భంగా నాబార్డు ఏఆర్డి సంస్థ ఆధ్వర్యంలో ఈరోజు ఒక చిన్న వర్క్షాప్ ఏర్పాటు చేయడం జరిగింది. ఉదయం నుంచి అన్ని శాఖల అధికారులు వచ్చి, అనేక శాఖల అధికారులు వచ్చి గిరిజనులకు సంబంధించినటువంటి స్కీమ్స్ స్కీమ్స్ ఏమేమైతే ఉన్నాయో ఇప్పుడు దాకా వివరించడం జరిగింది. మన జిల్లా కలెక్టర్ గారు కూడా వచ్చి వెళ్ళారు మేడం. ఇప్పుడు చివరిగా ఐటీడీఏ పిఓ గారు కూడా ఐటీడీఏ ద్వారా ఎలాంటి సంక్షేమ కార్యక్రమాలు ఉన్నాయో వివరించారు మేడం. అయితే మా సంస్థ ఆధ్వర్యంలో మేడం మీ నియోజకవర్గంలో ఇప్పుడు దాకా మేము నాలుగు వేల నాలుగు వందల పదకొండు మందికి Aadhaar cards updations, special Aadhaar cards మా వాలంటీర్స్ వెళ్ళి వాళ్ళకి ఆధార్ కార్డ్స్ వచ్చేటట్టు రెండు వందల తొంభై ఐదు రేషన్ కింద ఫామ్ అయ్యి ఒక ఆరు నెలల పాటు పొదుపు చేస్తే మన పొదుపు చేస్తే మనకు ఎన్ఎఫ్డిబి నుంచి లక్ష రూపాయలు గ్రాంట్ ఎన్ఎఫ్డిబి నుంచి లక్ష రూపాయలు grant, not loan madam, grant not loan madam, grant ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ప్రధానమంత్రి గ్రాంట్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ప్రధానమంత్రి మత్స్య మిగతా వాళ్ళకైతే రెండు లక్షలు, వీళ్ళకైతే పదిహేను లక్షల రూపాయలు మెంబర్షిప్ ఉంటే రెండు లక్షలు, వీళ్ళకైతే పదిహేను లక్షల రూపాయలు మెంబర్షిప్ ఉండడం వల్ల పదిహేను లక్షల రూపాయలు లబ్ధి లబ్ధి పొందేదానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఈ కోఆపరేటివ్ సిస్టమ్ని అంటే భవిష్యత్తులో మన బీదా రవిచంద్ర గారు కూడా బీదా రవిచంద్ర గారు కూడా మొత్తం ఈ ఒక వెయ్యి గ్రూప్స్ చేద్దామని చెప్పి మొత్తం ఈ ఒక వెయ్యి గ్రూప్స్ చేద్దామని చెప్పి మాట్లాడడం జరిగింది మేడం. ఈ వెయ్యి గ్రూప్స్ మనం టార్గెట్ చేసుకుని ఈ సంవత్సరం చేయడం ద్వారా ఏంటంటే వీళ్ళని మనం ఫార్మర్స్ ప్రొడ్యూసర్ ఆర్గనైజేషన్ కింద కన్వర్ట్ చేసి ఒక ఫెడరేషన్ కనుక తయారు చేయగలిగితే, ఇందాక అనేక సంక్షేమ కార్యక్రమాల గురించి సార్ చెప్పారు. తద్వారా ఏంటంటే మనకు ఐదేళ్ల పాటు నబార్డ్ నుంచి వీళ్ళకి సపోర్ట్ వచ్చేదానికి జీవనోపాధుల గురించి అవకాశం ఉంటుంది. అదేవిధంగా డెవలప్మెంట్ ఫండ్ నబార్డ్ ద్వారా కూడా వీళ్ళకి జీవనోపాధులు ఈ గ్రూప్స్ ద్వారా తీసుకొచ్చి వీళ్ళకు ఏ చేసి ఇటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆర్థిక సహాయంతో వీళ్ళ జీవితాల్లోకి మార్పు తీసుకొచ్చేదానికి ఇది ఒక ప్లాట్ఫామ్ మేడం. ఈ బృహత్తరమైనటువంటి కార్యక్రమం ఎందుకంటే మీ చేతుల మీద ఇవ్వాలనే ఉద్దేశంతో మేము మిమ్మల్ని సంప్రదించడం జరిగింది. మీరు పెద్ద మనసు చేసుకొని ఈరోజు చాలా బిజీగా ఉన్నప్పటికీ కూడా ఇక్కడికి వచ్చినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ ఈ జాబ్ కార్డ్స్ ఏంటంటే భవిష్యత్ ఇక్కడ ఈ రెండు వేలు డిస్ట్రిబ్యూషన్ అయిన తర్వాత వీళ్ళని గ్రూప్స్గా ఫామ్ చేసి మేము గుర్తిస్తున్నాము. కుటుంబంలో ఇద్దరు ఉంటే ఒకరు వ్యవసాయ పనికి వెళ్ళేటట్టు, ఒకరు జాబ్ పనికి వెళ్ళేటట్టు, జాబ్ కార్డు అంటే ఎన్ఆర్ఈజీ పనికి వెళ్ళేటట్టు ప్రోత్సహించి ముందుకు తీసుకెళ్లాలని చెప్పి అనుకుంటున్నాం మేడం. ఈ సందర్భంగా మీరు ఇక్కడికి వచ్చేసినట్టు ఉదయం నుంచి వచ్చి ఎంతో శ్రద్ధగా ఇక్కడ ఉండి అన్ని విషయాలు తెలుసుకొని భవిష్యత్తులో బాగుపడాలని చెప్పి ఉద్దేశంతో వచ్చిన వాళ్ళకందరికీ కూడా మీ యొక్క అమూల్యమైనటువంటి సందేశాన్ని ఇచ్చి వారికి వారి మీ చేతుల మీదుగా వారికి డిస్ట్రిబ్యూషన్ చేయాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.
అని జరిగాయని చెప్పి బషీర్ అన్న చెప్తున్నారు. ముఖ్యంగా మీకు సంబంధించి ఎన్నో స్కీమ్స్ ఉన్నాయి. ఆ అన్ని స్కీమ్స్ వాళ్ళకి చేరాలంటే నేను సచివాలయం సిబ్బంది దగ్గర నుంచి ప్రతి అధికారిని కోరేది ఈ అవగాహన సదస్సులు చే చేయించాలి అని చెప్పి. వాళ్ళకి అసలు ఏం ఫెసిలిటీస్ ఉన్నాయి, మన గవర్నమెంట్ తరఫున మనం ఏమి ఇస్తున్నామో తెలియని వాళ్ళు చాలా మంది ఉన్నారు. తెలియని మహిళలు కానీ పురుషులు కానీ దాని గురించి అసలు అవగాహన లేకుండా వాళ్ళ కష్టాలు వాళ్ళు పడుతూ, వాళ్ళ బాధలు వాళ్ళు పడుతూ ఇలా ఎంతో మంది, ముఖ్యంగా మన కోవూరు కాన్స్టిట్యున్సీలో ఇంచుమించు అరవై ఏడు వేల మంది ఎస్టీలు, ఆల్మోస్ట్ ఎస్సీలు కూడా అంతే ఉన్నారు అనుకుంటాను, యాభై వేలు దాకా. సో వీళ్ళందరికీ కూడా ఫస్ట్ నేను కోరుకునేది వాళ్ళకి ఏవైతే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యంగా అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ఎస్సీ ఎస్టీలకి ఏవైతే ఫెసిలిటీస్ ఇస్తున్నారో అవన్నీ కూడా వాళ్ళకి అందే విధంగా అధికారులు వాళ్ళకి అవగాహన కల్పించాలని చెప్పి అందరినీ నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా వీళ్ళకి ముఖ్యంగా ఆధార్ కార్డులు, ఈ విషయం మీకు అందరికీ తెలుసు. మేమందరం ఎస్టీల గురించి అసెంబ్లీలో కూడా మాట్లాడడం జరిగింది, ఎస్టీ ఆధార్ కార్డ్ డ్రైవ్ అని. అదేవిధంగా మొట్టమొదట ఒకే రోజు ఐదు వందల ఆధార్ కార్డులు ఇవ్వడం జరిగింది ఎస్టీలకి. దాన్ని ఎగ్జాంపుల్ గా తీసుకొని ఈ ఆధార్ కార్డ్ డ్రైవ్ మన జిల్లాలో కూడా మొదలు పెట్టడం జరిగింది. దీన్ని కంటిన్యూ చేసి కోవూరు కాన్స్టిట్యున్సీ కాన్స్టిట్యున్సీలో ఉన్న ఎస్టీ ఎస్సీలకి ప్రతి ఒక్కరికి ఎవరికైతే ఆధార్ కార్డు లేదో అది ముందుగా వాళ్ళని గుర్తించి ఒక టైం పీరియడ్ పెట్టుకొని కంప్లీట్ చేయాలని చెప్పి కూడా నేను అధికారులందరినీ కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు మన బషీర్ అన్న మీ అందరికీ ఈ మహిళా మత్స్యకార సహకార సంఘాల సర్టిఫికేట్లు ప్రదానం చేయడం ప్రదానం చేయడానికి ఈ ఏర్పాటు చేశారు. దీని వల్ల అసోసియేషన్ ఫర్ రూరల్ డెవలప్మెంట్ సంస్థ యానాదుల సంక్షేమం కోసం కృషి చేయడం నిజంగా చాలా అభినందనీయం. మహిళలకు నాయకత్వ బాధ్యతలు అప్పగించి వారి ఆధ్వర్యంలో ట్రైబల్ విమెన్ ఫిషరీస్ కోఆపరేటివ్ సొసైటీలు ఏర్పాటు చేయడం ద్వారా ఈ సంస్థ ఇంత ముందుకు రావడం నిజంగా అభినందనీయం. అదేవిధంగా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నేతృత్వంలో కూటమి ప్రభుత్వంలో గిరిజనుల సంక్షేమం మరియు అభివృద్ధి కోసం అనేక పథకాలు మనం తీసుకురావడం కూడా జరిగింది. అది మీకు అందరికీ తెలుసు. గిరిజనులు ఎక్కువగా ఉన్న ప్రాంతాల్లో స్థానిక సచివాలయ సిబ్బంది, ప్రజా నాయకులు అందరూ కలిసి వాళ్ళకి ఇప్పుడు మనము ఒక మొన్న నేను ఒక దగ్గరికి వెళ్ళినప్పుడు, ఒక కాలనీకి వెళ్ళినప్పుడు, హామ్లెట్కి, ఈ ఎస్టీ కాలనీకి వెళ్ళినప్పుడు అక్కడ ఎంపీడీఓ గారు, ఎంఆర్ఓ గారు వాళ్ళంతా చెప్పారు, వాళ్ళకి ఇందిరమ్మ ఆవాస్లో వచ్చిన ఇల్లు గాన ఉంటే అవి పగిలిపోయి ఉన్నా, ఆ ఇల్లు పాడైపోయి ఉన్నా, లేదు ఆ ఇంట్లో ఒకే ఇంట్లో రెండు మూడు కుటుంబాలున్నా, ఆ పక్కన స్థలం ఉన్నా వాళ్ళకి సపరేట్ ఇల్లు అన్నీ ఫ్రీగా కట్టిస్తారని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి నాయకులందరూ ఈ ఎస్సీ ఎస్టీ కాలనీలో వెళ్ళి సచివాలయ సిబ్బంది ద్వారా వీళ్ళని అక్కడికి తీసుకెళ్లి వాళ్ళ ఇల్లులు పరిస్థితి చూసి వాళ్ళకి ఫ్రీగా ఎన్రోల్ చేపించి వాళ్ళకి ఫ్రీగా వస్తున్నాయి కాబట్టి ఇల్లు వాళ్ళని దాంట్లో అర్హులుగా చేయాలని చెప్పి మిమ్మల్ని కోరుకుంటున్నాను. ఇందుకు ముందు కార్డు, రేషన్ కార్డు ఉండేటట్టు చూడండి. ఒకవేళ ఒకే కుటుంబంలో ఐదు వందలు ఒకటి నూట యాభై ఇళ్ళు ఉన్నాయి, ఐదు వందలు ఒకటి నూట యాభై ఇళ్ళు ఉన్నాయి. ఆ అన్ని తిరగడానికి మీకు పట్టమని వారం రోజులు సరిపోతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా శ్రద్ధ పెట్టి ప్రజలకు ఏం కావాలో చూడాలని చెప్పి నేను నాయకుల్ని, కార్యకర్తల్ని, అధికారుల్ని అందరినీ కూడా ఈ ఉద్దేశంగా కోరు. అదేవిధంగా మీరు అందరూ కూడా మన కోవూరు కాన్స్టిట్యున్సీలో వయోజన విద్య ఈవినింగ్ ఒక ఇది ఆ డ్రైవ్ కూడా మొదలు పెట్టున్నాం. యాక్చువల్గా మీరు సాయంత్రం ఒక ఐదు గంటలకి ఎవరైనా చదువు లేకుండా వేలుముద్ర వేస్తున్న వాళ్ళు కానీ ఇలాంటి వాళ్ళు ఐదు వాలంటరీ వాళ్ళని కూడా ఇచ్చున్నాం, ఆల్రెడీ ఇచ్చున్నాం కదా, ఆల్రెడీ వాలంటీర్స్ కూడా ఇచ్చున్నాం. ఆ వాలంటీర్స్ దగ్గర పోయి కొంచెం చదువు నేర్చుకోవాలని చెప్పి మీకు అందరికీ కోరుకున్నాను. ఎందుకంటే మిమ్మల్ని మీరు రక్షించుకోవడం అనేది ముఖ్యం. ముఖ్యంగా ఆడపిల్లలు, మహిళ రోజుల్లో ఎక్కడో ఉన్నాం కాబట్టి మనల్ని మనం రక్షించుకో ఫస్ట్ వాళ్ళ మేనత్తే భయపెట్టి కొంచెం ఇచ్చేసింది. దాని తర్వాత ఆ ఫోన్ పోయిన వాళ్ళు నిర్దాక్షిణ్యంగా చేతులు కాళ్ళు, ఆ పిల్ల వయసు పది సంవత్సరాలు, ఎంతో భయంకరంగా ఉంది. అది తెలిసి వెంటనే మేము అక్కడ లోకల్ నాయకులు తీసుకుపోయి హాస్పిటల్ చేర్చారు, ట్రీట్మెంట్ చేపిస్తున్నాం, అదన్నీ వేరే. కానీ అంత దూరం అవకాశం చదువుకోవాలని మిమ్మల్ని అందరినీ నేను కోరు. వయసు పైబడ్డా కూడా పర్వాలేదు, మీకు యాభై ఉన్నా అరవై ఉన్నా కనీసం కొంచెం చదువుకొని మాట్లాడగలిగి మిమ్మల్ని మీరు మీకేమవుతున్నాయో ప్రభుత్వం ప్రభుత్వాలు మీకు అండగా నిలబడుతున్నాయి. ముఖ్యంగా మన ఉమ్మడి ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మీకు అందరికీ అండగా ఉన్నారు. కాబట్టి మీరు అందరూ కూడా నిజంగా అర్థమైంది మీకు అందరికీ నేను చెప్పడానికి. మీరు ఉదయం నుంచి వాళ్ళకి ఇదంతా చెప్పినప్పటికీ వాళ్ళందరికీ సరిగా అర్థమై ఉంటుందని నేను అనుకోను. పదే పదే ఏ గ్రామంలో సచివాలయంలో సచివాలయం ఉంటుందో అన్నా మీరు మంచి చేయాలన్నా మీరు అక్కడికి వెళ్ళి వాళ్ళందరినీ కూర్చోబెట్టి ప్రతి ఊర్లో ఉన్న ఎస్టీల్ని ఎస్సీని కూర్చోబెట్టి మీరేం చేస్తున్నారో, ఇప్పుడు మీరు ఇచ్చే పేపర్ వాళ్ళకి దేనికి ఉపయోగపడుతుందో మళ్ళీ మళ్ళీ కూడా మీరు ఈ అవగాహన సదస్సులు జరపాలని చెప్పి వాళ్ళకందరికీ అర్థమయ్యేదాకా, అంటే ఈ రోజు మనం ఒక పేపర్ ఇచ్చేసి వదిలి ఆ పేపర్ వాళ్ళు ఎందుకు తీసుకున్నారు, దానివల్ల వాళ్ళు
నియోజకవర్గంలో ఒక రెండు సంవత్సరాలుగా పని మొదలు పెట్టాం మేడం. దాంట్లో భాగంగా వీళ్ళందరినీ మోటివేట్ చేసి ఈ కార్యక్రమాలు నిర్వహిస్తూ వస్తున్నాము. దాంట్లో దీని కాన్సెప్ట్ ఏంటంటే కనీసం ఇందులో పదిహేను వేల పదివేల కుటుంబాల్ని ఇందులో తీసుకొచ్చి వాళ్ళ జీవనోపాధులు కల్పించి తర్వాత వాళ్ళ పిల్లల చదువు వీటన్నిటి మీద కృషి చేస్తామని సభాముఖంగా మీకు హామీ ఇస్తున్నాం మేడం. భవిష్యత్తులో కూడా మా కార్యక్రమాల్లో మీరు పాల్గొనాలి. ఎందుకంటే మీరు యానాదుల పట్ల ఎవరో ఒక అమ్మాయికి ఏదో కాల్చారు ఏదో కాల్చారు అనేది మిగతా వాళ్ళకి చిన్న విషయం. దాన్ని మీరు అంత సీరియస్గా తీసుకొని అపోలో లాంటి హాస్పిటల్లో చేర్పించి మరలా వెళ్ళి పరామర్శించి మీ జీవితాన్ని ఉంటారని చెప్పి మేము మీకు విన్నవిస్తున్నాను మేడం. ఈ సందర్భంగా ఇప్పుడు మరండి ఫస్ట్ ఇందుకూరుపేట మా గ్రూప్ రండి, ఫోటో దిగి. నెక్స్ట్ పేరు చెప్పు. ముదివర్తిపాలెం. మీరు కొంచెం గాడి ఇవ్వాలి. మా ఆల్ the best, బాగా చేసుకోవాలా, డెవలప్ కావాలా.
మళ్ళీ నాకు మళ్ళీ మీరు ఇది ఏం చేస్తారో నాకు చెప్పాలి,
ఒక సంవత్సరం తర్వాత మమ్మల్ని పిలుస్తాం మేడం ప్రోగ్రెస్.
మళ్ళీ వచ్చి నాకు నాకు చెప్పాలి మళ్ళీ.
ఏ ఊరమ్మా? ముదివర్తిపాలెం. ముందుకు రమ్మా.
కొంచెం మీరు మీడియా వాళ్ళు దయ ఉంచి కొంచెం పక్కకు వస్తే వాళ్ళు వస్తారమ్మా.
Sir next Mypadu.
వాళ్ళ అమ్మ వాళ్ళంటే ఎక్కడికి వెళ్ళారు? నెక్స్ట్ Mypadu రెడీగా ఉండండి.
Mypadu sir, Mypadu.
మైపాడు మా అందరు ఉండండి, ఒక గ్రూప్ ఫోటో దిగుదాం మేడంతో లాస్ట్ లో.
మైపాడు రాడమ్మా, మైపాడు సార్.
మైపాడు,
గుండలంపాళెం, కొడవలూరు మండలం.
గుండలంపాలెం, కొడవలూరు మండలం. నెక్స్ట్
ఇది.
రమేష్ నువ్వు తీస్తున్నావా?
మీదే ఊరుమా? ఉండండి, నేను పోనీ. మీరు రండి, గుండలంపాళెం రండి,
నెక్స్ట్ ఏ ఊరమ్మా? అమ్మా గుండాలమ్మ పాలెం, కొడవలూరు మండలం.
రండమ్మా. ఎడవలూరు సార్, కొడవలూరు ఎన్టీఆర్ కాలనీ పిలవండి.
కొడవలూరు ఎన్టీఆర్ కాలనీ. మేము ఫోటోగ్రాఫర్ని పెట్టాము, ఆయన దోయేస్తాం. కొడవలూరు ఎన్టీఆర్ కాలనీ.
ఎన్టీఆర్
గండవరం దాడికాయలు రెడీగా ఉండండి.
పాళెం పిలవండి
ఎల్ఐ
సార్. ఎడవలూరు వరిణి, ఎడవలూరు మండలం
విడవలూరు మండలం వరిని. అమ్మా ఒక్క నిమిషం ఉండండి, గ్రూప్ ఫోటో దిగి వెళ్తురు. ఏ ఊరు?
ఎడవలూరు మండలం వరిణి.
వరిని. వరిని
పిలువు మనోళ్ళు, పిలువమ్మా బామ్మ, పిలువు. పోతలేదమ్మా.
సార్ బుసగాడిపాలెం పిలవండి.
Pusakadipalem Vidavaluru మండలం. సింగునిపాలెం, పుసగాడిపాలెం.
బుసగాడిపాలెం అమ్మ, బుసగాడిపాలెం రాణమ్మ, విడవలూరు మండలం.
జాబ్ కార్డ్స్ కూడా ఉన్నాయి.
కోట సార్, కోట దిబ్బ ఊటుకూరు. కోట
కోటదిబ్బ ఊటుకూరు.
సార్ వాళ్ళని పిలవండి, కోట దిబ్బని పిలవండి సార్. కోట
ఊటుకు రెండు ఊటుకు రెండు పిలిచండి సార్, ఊటుకు రెండు పిలిచండి. అంటే తోట
నెక్స్ట్ ఊటుకూరు.
అమ్మా తోట తోటకూర దిబ్బ రాండమ్మా, తోటకూర దిబ్బమ్మా. సార్ నెక్స్ట్ రామతీర్థం. రామతీర్థం
రామతీర్థం, విడవలూరు మండలం రామతీర్థం.
రామతీర్థం రాండమ్మా.
చలంచల్ల నరసింహ పిఎస్ కాలనీ.
వచ్చిన చూడండి, ఒకరే ఒకరు వెళ్ళిపోతాయి.
చలంచల్ల నరసింహ, కూట్ల వెంకటరమణయ్య, రాజన్న, కుప్పల అన్న, రామాంజం అందరినీ రమ్మనండి లోపలికి ఒక్క నిమిషం. వచ్చారా? Thank you madam.